అదేవిధంగా నంద్యాల జిల్లా కలెక్టర్ శ్రీ శ్రీనివాసులు గారు, అదేవిధంగా సిఇఓ నసరారెడ్డి గారు, వివిధ అధికారులందరూ, మరి ముఖ్యంగా జెడ్పీటీసీ సభ్యులందరూ పేరు పేరున, ఎంపీపీలందరూ పేరు పేరున, వివిధ జిల్లా అధికారులందరూ కూడా నా హృదయపూర్వక, పాత్రికేయులందరికీ నా హృదయపూర్వక నమస్కారం తెలియజేస్తా ఉన్నా. రెండు వేల పంతొమ్మిది నుంచి గత ఐదు సంవత్సరాలు, ఎందుకంటే ఈ ప్రభుత్వం టర్మ్ కూడా మళ్ళీ ఎన్నికలు వస్తున్నాయి కాబట్టి బహుశా జిల్లా పరిషత్ ఉంటుంది, కానీ ఈ ప్రభుత్వంలో జిల్లా పరిషత్ సర్వసభ్య సమావేశం బహుశా ఇది లాస్ట్ ఉండొచ్చు అనుకుంటున్నాను. ఐదు సంవత్సరాల్లో ఎన్నో ఛాలెంజెస్ ఫేస్ చేయడం జరిగింది ఈ ప్రభుత్వం. ఒక రెండు సంవత్సరాలు కరోనాతో ఇబ్బంది పడడం జరిగింది. మొట్టమొదటి సంవత్సరం రెండు వేల పంతొమ్మిది తర్వాత వివిధ కారణాల వలన గత ప్రభుత్వము అర్ధంలో అర్ధంలో వదిలిపెట్టిన ఎన్నో విషయాలు, రాష్ట్ర పునర్వ్యవస్థీకరణకు సంబంధించిన విషయాలు దాదాపు అన్ని సగంలో వదిలిపెట్టినారు. రాజధాని సగంలో, పారిశ్రామిక వాడలు సగంలో, అదేవిధంగా మనకు పోలవరం సగంలో, మన రాయలసీమ ప్రాంతానికి సంబంధించిన వివిధ ప్రాజెక్టులు సగంలో, అన్ని సగంలో వదిలిపెట్టిపోయి వివిధ ప్రాజెక్టులు ఫైనాన్షియల్ టైఅప్ లేకుండా, ఆర్థికంగా దానికి సంబంధించిన ఏర్పాట్లు లేకుండా అస్తవ్యస్తంగా వదిలిపెడితే అవన్నీ సర్దుకునే లోపల మనకు కరోనా రావడం జరిగింది. కరోనా మధ్యలో కూడా మనకు ఎన్నికలు కూడా, లోకల్ బాడీ ఎలక్షన్స్ కూడా మీకు తెలిసిందేదే, పెట్టాలని డిలే అని ఇంకోటని. సో మొత్తం మీద చాలా ప్రతికూలమైన పరిస్థితుల్లో ఈ ప్రభుత్వము ఈ గత ఐదు సంవత్సరాలు పరిపాలన చేయాల్సిన పరిస్థితి వచ్చింది. అండ్ సహజంగా ఏ ప్రభుత్వానికి కూడా ఇన్ని రకాల సమస్యలు ఐదేళ్లలోనే రావు. ఇప్పుడు రెండు వేల పద్నాలుగు తర్వాత అప్పటి తెలుగుదేశం ప్రభుత్వానికి రెండు వేల పద్నాలుగు నుంచి పంతొమ్మిది చూసినట్లయితే ఒకే సమస్య, అది రాష్ట్ర పునర్వ్యవస్థీకరణ. రెండు వేల పంతొమ్మిది తర్వాత మాత్రము రాష్ట్ర పునర్వ్యవస్థీకరణకు సంబంధించిన మిస్హ్యాండలింగ్ ఏదైతే ఉందో, ఎందుకంటే అన్ని ఇష్యూస్ అన్ని కూడా ఆంధ్ర తెలంగాణకు సంబంధించినవన్నీ పెండింగ్ ఉండిపోయినాయి. ఐదు సంవత్సరాలు పెండింగ్ ఉండిపోయినాయి. ఒక రెండు రెండున్నర సంవత్సరాలు సంకీర్ణ ప్రభుత్వం అని చెప్పి కలిసి ఉన్నారు కేంద్ర ప్రభుత్వంతో. రెండున్నర సంవత్సరాల తర్వాత కొట్లాడినారు. ఆ కొట్లాట వలన, బాగుండడం వలన, బాగలేకుండడం వలన మొత్తము కన్ఫ్యూజన్. రెండు వేల పంతొమ్మిది తర్వాత మన ప్రభుత్వం వచ్చేటప్పటికి, జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రి అయ్యేటప్పటికి ఏమైందంటే, ఆ స్పిల్ ఓవర్, ఆ పునర్వ్యవస్థీకరణకు విభజనకు జరిగిన ఇష్యూస్ అన్ని కూడా వస్తూ అడిషనల్గా వచ్చినాయి. రెండు వేల పద్నాలుగు తర్వాత విభజనకు సంబంధించినవి వెంట వెంటనే వెంటనే తెగ్గొట్టుకొని పోయేదానికి ఇప్పుడు సహజంగా మనం కూడా చూస్తుంటాం. ఒక సమస్య అనేది మొదలైనప్పుడు అది ఇంట్లో ఉండొచ్చు, కుటుంబంలో ఉండొచ్చు, లేదా వ్యాపారంలో ఉండొచ్చు, లేదా పాలనలో ఉండొచ్చు. త్వరగా అయినా దాన్ని సాల్వ్ చేసుకుంటే తొందరగా అయిపోతుంది. లేట్ అయ్యే కొద్దీ అది ఇంకా కాంప్లికేట్ అవుతాయి తప్ప ఇప్పుడు సులభంగా దానికి ఒక సొల్యూషన్ దొరకదు. సో ఐదు సంవత్సరాలు పెండింగ్ అన్ని పంతొమ్మిదికి వచ్చేటప్పటికి అవి ఇంకా ఇబ్బందికరమైన పరిస్థితికి వచ్చినాయి. అన్ని ప్రాజెక్ట్స్ పెండింగ్, అన్ని చూసుకునే లోపల మనకు కరోనా కరోనా వలన మనకు ఇప్పటికి కూడా, అంటే మనకే కాదు ప్రపంచవ్యాప్తంగా కూడా ఈరోజు మనం బాగున్నట్లే ఉంది, కానీ కరోనా వలన మనకు తెలియని ఆర్థిక ఇబ్బందులు అనేది ప్రపంచానికంతా ఉన్నాయన్నమాట. సో దీన్ని దాటుకోవాలంటే ఇంకొక ఐదేళ్ళు పడతాయి. అందరూ ఏమనుకుంటారు, కరోనా అంటేనే కరోనా ప్రకారంగా మనము ఖర్చు అయిందని, ఖర్చు అయింది అది కరెక్టే, కానీ దానికంటే కూడా మనకు రావాల్సిన రాబడి కానీ పెరగాల్సిన పెరుగుదల కానీ ఉండవలసినంత దానివలన లేదు. మనకు వరకే కాదు, ప్రపంచవ్యాప్తంగా ఈ ఇబ్బంది ఉందన్నమాట. ఇవన్నీ చూసుకొని వచ్చేటప్పటికి పరిపాలనలో ఎన్నో ఛాలెంజెస్ వచ్చినాయి. పైగా ఏదైనా కానీ ఒక ఎలక్షన్ మేనిఫెస్టో కానీ మనం ఏదైనా ఒక రాజకీయంగా మనం ఒక అష్యూరెన్స్ ఇచ్చినాం ప్రజలకు అనేటప్పుడు దాన్ని ఒక గ్రంథంగా భావించాలనే ఒక ఆలోచనతో ముఖ్యమంత్రి గారు ప్రతి ఒక్కటి కూడా ఖచ్చితంగా ఇంప్లిమెంట్ చేయాలనే ఒక ఉద్దేశంతో ఎన్నో వెల్ఫేర్ సంక్షేమ కార్యక్రమాలు ఎన్నో చేయవలసి వచ్చింది, చేశాం కూడా. అందులో భాగంగా జనరల్ ఇప్పుడు మనం ఒక ఒక ఇల్లు ఉంటుంది, ఒక కుటుంబం ఉంటుంది. ఒక విషయంలో మనము ఇప్పుడు ఉదాహరణకు ఇంట్లో ఎవరికైనా బాగలేక ఒంట్లో బాగలేకుండా పోతుంది, ఒక పేద కుటుంబం కానీ మధ్యతరగతి కుటుంబం కానీ, ఒక చోట ఆసుపత్రికి పోయి ఒక పెద్ద ఖర్చు పెట్టినప్పుడు ఆటోమేటిక్గా అది వేరే చోట ఎక్కడో చోట ఆ ఇంపాక్ట్ అయితే ఉంటుంది. అదేవిధంగా రాష్ట్ర ప్రభుత్వం కూడా బట్ చేయగలిగినంత మాత్రం చేయడం జరిగింది. అండ్ ముఖ్యంగా ఈ గత ఐదు సంవత్సరాల్లో మీరు వచ్చిన తర్వాత మూడు సంవత్సరాలు చూసినట్లయితే మేనిఫెస్టో ప్రకారంగా ఏదైతే మన జగన్మోహన్ రెడ్డి గారు అందరికీ ప్రామిస్ చేయడం జరిగిందో అది దాదాపు నైంటీ నైన్ పర్సెంట్, తొంభై తొమ్మిది పర్సెంట్ అవన్నీ కూడా డెలివరీ చేయడం జరిగింది. అది నాకు తెలిసి రాజకీయంగా కూడా చూసినట్లయితే భారతదేశంలో చాలా తక్కువ రాష్ట్రాల్లో తక్కువ పొలిటికల్ పార్టీలు నాకు తెలిసి అయితే ఎక్కడ లేదు. మేనిఫెస్టోలో తొంభై తొమ్మిది భాగం మనం ఇచ్చిన మాట పూర్తి చేసినాం అనేది మాత్రము ఎక్కడ లేదు.
ఈ రోజు అది చేసినందువల్ల ఒక బెంచ్ మార్క్ తయారైంది. అంటే ఇంతకు ముందు రాజకీయ పార్టీలు చెప్పొచ్చులే, దాని తర్వాత చూసుకోవచ్చులే అని. ఇప్పుడు ఎవరు కూడా అట్లా లేరు. చెప్పిన తర్వాత ఖచ్చితంగా చేయాల్సిన పరిస్థితి వస్తుందని. ఈ బెంచ్ మార్క్ ఎవరు సెట్ చేసినారు? నిజం చెప్పండి, గర్వంగా చెప్పొచ్చు, ఇది మన ముఖ్యమంత్రి గారు సెట్ చేసిన బెంచ్ మార్క్. ఇది చెప్పిన తర్వాత ఖచ్చితంగా చేయాలనేది. ఈ పరిస్థితుల్లో మనము కొంత లోకల్ బాడీస్ కానీ మన స్థానిక సంస్థలకు సంబంధించి ఇంకా బాగా జరగాల్సిన జరిగి జరిగిండు, ఇంకా బాగా జరిగిండు. కానీ ఈ అడ్డంకులు ఇవన్నీ కూడా మనకు కొద్దిగా జరగవలసిన విధానానికి ఇవి అడ్డం వచ్చినాయి. అయితే రాబోయే కాలంలో ఖచ్చితంగా క్రమక్రమంగా మనము బెటర్ అవుతున్నాం. ఇప్పుడే జడ్పీ చైర్మన్ గారు కూడా మీకు నంబర్స్ కూడా చెప్పడం జరిగింది, రెండు వేల పద్నాలుగు నుంచి ఏ విధంగా మనకు స్లోగా పెరుగుతూ ఉన్నాయనేది. రాబోయే కాలంలో ఇంకా స్థిరపడి సీనరేజ్ ఫీ కానీ స్టాంప్ డ్యూటీ కానీ ఇవన్నీ కూడా చేసుకున్నప్పుడు ఆటోమేటిక్ ఇంకా బాగా అవుతుంది. బాగా అయిన తర్వాత ఎప్పుడైతే స్థానిక సంస్థలు బలపడతాయో ఆటోమేటిక్గా అవి ఎక్కడికి వస్తాయి, అదంతా కూడా మీకు మండలాలకే వచ్చేది. మండలాలకు వచ్చిన తర్వాత ఆటోమేటిక్గా అది గ్రామాలకు కన్వర్ట్ అవుతుంది కాబట్టి, ట్రాన్స్లేట్ అవుతుంది కాబట్టి ఇంకా మంచి కాలము డెఫినెట్గా వస్తుంది. ఆ లోపల కూడా ఒక సంతోషకరమైన పరిస్థితి ఏమంటే, ఎన్ని ఇబ్బందులు ఉన్నా కూడా మన మెంబర్స్ అందరూ కూడా ఎంపీపీలు కానీ, జడ్పీటీసీలు కానీ, సర్పంచులు కానీ, ఎంపీటీ అందరూ కూడా నాకు తెలిసి అప్రిషియేట్ చేయాల్సిన విషయం. ఎందుకంటే చాలా ఓపికగా ఎన్నో పనులు జరిగినా, లేట్ అయినా, కొన్ని త్వరగా కొన్ని లేట్ అయినా కూడా చాలా అందరూ కూడా కోఆపరేట్ చేసి జిల్లా పరిషత్ ప్రతి ఒక్క కర్నూలు, ఎస్పెషల్లీ కర్నూలులో మనం ఏ రోజు కూడా కర్నూలులో ఒక మిస్అండర్స్టాండింగ్ ఉందనేది మనం ఎప్పుడు చూడలే. ఏదన్నా మనం ఎక్స్ప్లెయిన్ చేసినప్పుడు మెంబర్లు కూడా సభ్యులు వెంటనే అవును కరెక్టే కదా అని చెప్పి చాలా ఓపికతో సహించినారు. కాబట్టి మీ అందరూ కూడా నేను జిల్లా పరిషత్ మీకు కృతజ్ఞతలు తెలియజేస్తూ, రాబోయే కాలంలో అన్ని ఇంకా మంచి కార్యక్రమాలు జరుగుతాయి. ఎన్నికల తర్వాత కూడా జిల్లా పరిషత్ మన కర్నూలు జిల్లా పరిషత్ చాలా చక్కగా జరగబోతుంది, బ్రహ్మాండంగా జరగబోతుంది అని చెప్పి మీ అందరూ కూడా తెలియజేసుకుంటూ మరొకసారి కూడా అందరు కూడా మీ కోఆపరేషన్ కు ధన్యవాదాలు తెలుపుతూ, తాగునీరు వెరీ ఇంపార్టెంట్. ఎందుకంటే మనకి ఈసారి బాగా వర్షాలు లేక బాగా ఇబ్బందికరమైన పరిస్థితి ఉంది కాబట్టి దీన్ని ఖచ్చితంగా మనము సపరేట్ గా కూడా సమీక్షించి, నేను చైర్మన్ గారు, కలెక్టర్ గారితో అందరితో సమీక్షించి హైరింగ్ కానీ, దాని తర్వాత ఫ్లషింగ్ కానీ, ఇది కానీ ఏదో ఒక రూపంలో ఫస్ట్ ప్రిఫరెన్స్ మనకు స్కూల్స్, హాస్టల్స్, దాంతోపాటు విలేజెస్ ఎక్కడే కానీ డ్రింకింగ్ వాటర్ అనేది ఇబ్బంది లేకుండా చూసేదానికి అన్ని రకాలుగా ఒక పద్ధతి ప్రకారం, ప్రణాళిక ప్రకారము పోతామని చెప్పి కూడా మీకు తెలియజేస్తాను.
సభ్యులుగా అలాగే ఎంపీలుగా ఎన్నికై వారి కాన్స్టిట్యూషన్ పరిధిలో జరుగుతున్నటువంటి అభివృద్ధి పనులు చే చాలా వరకు చేయించడం జరిగింది. గౌరవ శాసనసభ్యులు గారు కావచ్చు, ఎంపీ గారు కావచ్చు, మన మంత్రివర్యులు మన మంత్రివర్యులు ఆయన కాన్స్టిట్యూషన్కే కాకుండా మన జిల్లా కూడా చాలా మంచి కార్యక్రమాలు తీసుకురావడం జరిగింది. అలాగే రాష్ట్ర వ్యాప్తంగా కూడా మనకి ఇన్ని సంక్షేమ కార్యక్రమాలు కావచ్చు, అలాగే రాష్ట్రానికి ఇంకా ఏమైనా కానీ ఇంత రెండు సంవత్సరాలు కరోనా వచ్చినప్పటికి కూడా మనకు మూడు సంవత్సరాల కాలంలో ఉన్నప్పటికీ కూడా ప్రభుత్వం, జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వం చెప్పినటువంటి మేనిఫెస్టోను ఎంత ఇదిగా అమలు చేసిందంటే అది మన గౌరవ ఆర్థిక శాఖ మంత్రి వారు బుగ్గన రాజేంద్రనాథ్ గారు ఉండవడం వల్లనే అది జరిగిందని చెప్పేసి మనం గర్వంగా మన జిల్లాకు చెందిన మంత్రిగా ఉండడం, అలాగే మన కర్నూలు, నంద్యాల జిల్లాలకు సంబంధించి ఇక్కడ ఈ ప్రాంతంలో మనకు జిల్లాకు సంబంధించి ఇక్కడ సిల్వర్ జూబ్లీ కాలేజ్ ఉంది. అది అందరికీ మనందరికీ కూడా తెలిసిన విషయమే. ఒక మంచిగా అప్పుడు ఆ రోజు స్వాతంత్రం వచ్చి ఇరవై ఐదు సంవత్సరాలైన సందర్భంగా అప్పుడు ముఖ్యమంత్రిగా ఉన్నటువంటి పివి నరసింహారావు గారు దాన్ని ఎవరైనా సివిల్ సర్వీసెస్ కానీ అట్లా ప్రిపేర్ కావడానికి ఒక మంచి ఇన్స్టిట్యూషన్ ఉండాలని చెప్పేసి ఆ రోజు సిల్వర్ జూబ్లీ కాలేజీ ఒక క్వాలిటీ ఎడ్యుకేషన్ ఉండాలని ఆ రోజు ఏర్పాటు చేయడం జరిగింది. తర్వాత డెబ్బై ఐదు కరెక్ట్గా రెండు వేల ఇరవై రెండో సంవత్సరం నేను చైర్మన్ అయిన ఒక నెల లోపలనే కరెక్ట్గా అది యాదృచ్ఛికంగా జరిగిందో మినిస్టర్ గారు అనుకుని చేశారు. డెబ్బై ఐదు సంవత్సరాలైన సందర్భంలో ఒక మంచి యూనివర్సిటీ కర్నూలుకు ఉండాలి అని చెప్పేసి ఆ సిల్వర్ జూబ్లీ కాలేజ్ ఒక క్లస్టర్ యూనివర్సిటీగా దాదాపు నూట యాభై కోట్ల రూపాయలతో మనకు మంత్రి గారి చొరవతో జగన్నాథగుట్ట మీద ప్లేస్ ఐడెంటిఫికేషన్ కూడా అంటే అనువుగా ఉండాలి, మనకు ఎక్కడో దూరంగా లేకుండా ఆ ప్లేస్ ఐడెంటిఫికేషన్ దగ్గర నుంచి ఆ ల్యాండ్ అలొకేషన్ దగ్గర నుంచి దానికి నిధులు కేటాయించడం వరకు కూడా మంత్రి గారు ప్రత్యేకంగా చొరవ తీసుకొని మనకు ఒక అది తయారైన తర్వాత మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్రానికే ఒక తలమానికంగా ఉంటుంది ఆ యూనివర్సిటీ. నేను ఎందుకంటే అది చూసిన ఆ డిజైన్ పరంగా కానీ అంటే న్యాచురల్ గా మనకి ఎక్కడ కూడా ఆ బిల్డింగ్ ఆ యూనివర్సిటీలో ఉంటే ఒక ఫారిన్ లో ఉన్నంత ఫీలింగ్ విధంగా కూడా అది ఆర్కిటెక్చర్ స్వయంగా ఈ ఆర్కిటెక్చర్ చేపించడం జరిగింది. దాంట్లో ఎటువంటి ఫ్యాన్లు కానీ ఏసీ లేకుండా కూడా న్యాచురల్ వెంటిలేషన్ కూర్చుంటే కూడా మనకు ఇప్పుడు మంత్రి గారి కాన్స్టిట్యూషన్ లో కూడా చాలా బిల్డింగ్స్ చేయడం జరిగింది. ఆ బిల్డింగ్స్ లో మేము వెళ్ళి చూసినప్పుడు కూడా కూర్చుంటే ఎక్కడ ఫ్యాన్లు కానీ ఏం అవసరం లేదు, మనకి ఎక్కడ కూడా చెమటలు పోసే పరిస్థితి. ఆ బిల్డింగ్ లో కూర్చున్నప్పుడు కూడా మేము గంట అర్ధ గంట సేపు కూడా పబ్లిక్ మీటింగ్స్ లో పార్టిసిపేట్ చేసినా కూడా అంత న్యాచురల్ వెంటిలేషన్ ఉండే విధంగా కూడా ఏర్పాటు చేస్తున్నారు. ఒక డిజైన్ పరంగా కావచ్చు, లాంగ్ లైఫ్ ఉండే విధంగా కూడా మన క్లస్టర్ యూనివర్సిటీని ప్లాన్ చేస్తున్నారు. అలాగే నేషనల్ లా యూనివర్సిటీ కూడా దాదాపు రెండు వందల యాభై ఎకరాలు ల్యాండ్ కూడా అక్కడ క్లస్టర్ యూనివర్సిటీ పక్కనే అక్కడ ఏర్పాటు చేసేదానికి కూడా అక్కడ ల్యాండ్ అలొకేట్ చేసేదానికి కూడా మన మంత్రి గారి పాత్ర మనకు ఎంతైనా ఉంది అని చెప్పేసి నేషనల్ లా యూనివర్సిటీ కూడా త్వరలో ముఖ్యమంత్రి గారు వచ్చేసి కూడా దాన్ని కూడా భూమి పూజ కార్యక్రమము చేయబోతున్నారు. దాన్ని కూడా సిల్వర్ క్లస్టర్ యూనివర్సిటీ పక్కలోనే స్థలం కేటాయించడం జరిగింది. ఆ స్థలం కేటాయించడానికి కూడా మనకు అనుకూలం అనుకూలంగా ఉండాలని చెప్పేసి అక్కడ కూడా, అలాగే మనకు ఆల్రెడీ ఇక్కడ న్యాయ రాజధాని కట్టాలని ముఖ్యమంత్రి గారు కర్నూలుకు అనౌన్స్ చేశారు కాబట్టి ఆ ప్రాంతంలోనే న్యాయ రాజధానికి కూడా స్థలం అలాట్ చేసి మంత్రి గారు ఇక్కడ ఉంటే అంత అనువుగా ఉంటుంది, టౌన్ కు కానీ అందరికీ కూడా హైవేలకు రెండు హైవేలకు మధ్యలో ఉంటుంది. ఈ విధంగా ఎక్కడ మనకు ప్లేస్ అనుకూలంగా ఉండాలో దానికి యూనివర్సిటీ తీసుకురావడంలో కావచ్చు, ఇట్లా అన్ని విషయాల్లో మనకు మంత్రి గారు చొరవ చూపడం జరిగింది. అలాగే మనకు ఓర్వకల్లో పారిశ్రామిక కారిడార్ ఉంది. మనకు ఏపీఎస్ ఆధ్వర్యంలో దాదాపు పదివేల ఎకరాల్లో అక్కడ పరిశ్రమలకు నీళ్లు కావాలి. మన మంత్రి గారు ముఖ్యమంత్రి గారి దృష్టికి తీసుకెళ్లి ప్రత్యేక చొరవ తీసుకొని దాదాపు శ్రీశైలం రిజర్వాయర్ నుంచి మూడు వందల ఎనభై కోట్ల రూపాయలతో ఆల్రెడీ పైప్ లైన్ పనులు శరవేగంగా దాదాపు పూర్తి పూర్తి కావడం జరుగుతున్నాయి. దానికి కూడా మూడు వందల ఎనభై కోట్ల రూపాయలు నీట వాటర్ లేకపోతే అక్కడ ఉన్న పరిశ్రమలు వచ్చే పరిస్థితి లేదు. దానికి పదివేల ఎకరాలు ఒక ఇది చేసి అంత ఏపీఎస్ వారి ఆధ్వర్యంలో కూడా దాన్ని కూడా దాన్ని కూడా కృషి చేయడం జరుగుతుంది. అలాగే మనకు రాష్ట్రానికి ఇంత కరోనా వచ్చినప్పటికీ కూడా మనకు సెంట్రల్ నుంచి ఎప్పటికి కూడా నియోజకవర్గ బాధ్యతలు మోస్తూ మనకి జిల్లాలో రావాల్సింది మన జిల్లాకి ఏం తీసుకురావాలి, అలాగే మనకు ఎయిర్పోర్ట్ సంబంధం కూడా అప్పుడు గతంలో ఏదో ఒక వంద కోట్ల రూపాయలంత పెట్టి దాన్ని ఏదో మనం ప్రారంభించుకోవడం జరిగింది. కానీ మన ప్రభుత్వం వచ్చిన తర్వాతనే పూర్తి స్థాయిలో దాన్ని ఇది చేసి దాన్ని కంప్లీట్ చేయించడంలో కూడా మంత్రి గారి చొరవ ఎంతైనా ఉంది అని చెప్పేసి దానికి అలాగే ఒక ఫ్రీడమ్ ఫైటర్ గా మనకు మనకు ఎందుకంటే పద్దెనిమిది వందల యాభై ఏడు సిపాయిల తిరుగుబాటు కంటే ముందే మన ప్రాంతం నుంచి మనకు బ్రిటిష్ వారి పైన మొట్టమొదటి ఆ మనం అతని చరిత్ర మరుగున పడకూడదని చెప్పేసి ఉలవాడ నరసింహారెడ్డి గారి పేరు ఆ ఎయిర్పోర్ట్ పెట్టించడంలో మంత్రి గారి కృషి, మన శాసనసభ్యుల కృషి ఎంతైనా ఉంది అని చెప్పేసి మనకు ఆ జాతీయ స్థాయిలో కూడా మన ప్రపంచ స్థాయిలో కూడా మనకు ఆయన పేరు పెడితే ఆయన చరిత్ర మరుగున పడిపోకుండా ఉంటుందని చెప్పేసి దానికి కూడా ఆ పేరు కేటాయించడంలో, దానికి కూడా ముందర కూడా ఎయిర్పోర్ట్ దగ్గర కూడా ఆ విగ్రహం ఏర్పాటు చేయించడంలో మంత్రి గారి కృషి ఎంతైనా ఉంది. ఇట్లా నియోజకవర్గ పరంగా, జిల్లా పరంగా, అలాగే రాష్ట్ర స్థాయిలో కూడా మనకు జరుగుతున్నటువంటి అభివృద్ధి, అలాగే పోలవరం పరంగా కూడా పరంగా కూడా మనకు మనకు నిధులు అదనంగా ఇది చేసుకోవడంలో కూడా మంత్రి గారు కృషి చేయడం జరిగింది. ఆ మేరకే దానిలో శరవేగంగా గత ప్రభుత్వంలో పోలవరం సంబంధించి స్పిల్వే కానీ స్పిల్ ఛానల్ కానీ ఏమీ కంప్లీట్ కాలేదు. కానీ మన ప్రభుత్వం వచ్చిన తర్వాత spillway, spill channel, upper coffer dam, down stream coffer dam అన్ని కాపాడింది. ఒక మెయిన్ ఈసీఆర్ఎఫ్ డ్యామ్ మాత్రమే పెండింగ్ ఉంది అని చెప్పేసి గర్వంగా గతంలో ఈ చెప్పిన ఏ పనులు కూడా గత ప్రభుత్వం చేయలేదు పోలవరం పరంగా. దానికి నిధులు కూడా మనకు మనకు రెండు వేల పద్నాలుగు రేట్ల ప్రకారం మనకు ముప్పై మూడు వేల కోట్లు అయితే దానికి యాభై ఐదు వేల కోట్లు కూడా ఇది మనకు రా దానికి వాళ్ళు అంటే మనకు ఇచ్చే విధంగా కృషి చేయడంలో మంత్రి గారి పాత్ర ఎంతైనా ఉందని చెప్పేసి, అలాగే ఇక్కడ మనకు పడమటి ప్రాంతంలో గాజులదిన్నె ప్రాజెక్టు మనకు అక్కడ నాలుగు టీఎంసీల వరకు మనకు గతంలో మనకు నాలుగు టీఎంసీలు పెట్టుకునే పెట్టుకునే సామర్థ్యం ఉన్నది. దానికి కూడా నీళ్లు వర్షాలు పడితే తప్పితే నీళ్లు వచ్చే పరిస్థితి. దానికి కూడా హెచ్ఎన్ఎస్ఎస్ కు ఒక స్లూయిస్ పెట్టి గాజులదిన్నె ప్రాజెక్టుకు మంత్రి గారి కృషి, దానికి కూడా స్లూయిస్ పెడితే దానికి కూడా పూర్తి స్థాయిలో మనం నీళ్లు మనకు హంద్రీనీవా నుంచి కూడా కృష్ణా వాటర్ దానికి ఇవ్వచ్చు అని చెప్పేసి దానికి స్లూయిస్ పెట్టడంలో కూడా మంత్రి గారి కృషి ఎంతైనా ఉంది. అలాగే మనకు ఇక్కడ ఈ పడమటి ప్రాంతం అంతా కూడా త్రాగునీటికి సాగునీటికి ఇబ్బందిగా ఉంటుందని చెప్పేసి దాని కెపాసిటీని కూడా నాలుగు గాజులదిన్నె ప్రాజెక్ట్ కెపాసిటీని కూడా నాలుగు టీఎంసీల నుంచి ఐదున్నర టీఎంసీకి పెంచడంలో మంత్రి గారి పాత్ర ఎంతైనా ఉంది. మనకు దానికి కూడా కృషి చేసినందుకు మంత్రి గారు కూడా ప్రత్యేకంగా అభినంద అభినందిస్తున్నాం ఈ సందర్భంగా. అలాగే మనకు ఎప్పుడు గోరుకల్లు రిజర్వాయర్లో దివంగత ముఖ్యమంత్రి రాజశేఖర రెడ్డి గారు రెండు వేల అధికారం నాలుగు అధికారంలోకి వచ్చిన తర్వాత అలాగే దాన్ని మనకు ఇమ్మీడియట్ గా నిధులు శాంక్షన్ చేయడం జరిగింది. గతంలో తొంభై మూడో సంవత్సరంలో పివి నరసింహారావు గారు దానికి శంకుస్థాపన చేసినారు, అన్ని పర్మిషన్స్ వచ్చినాయి. కానీ తొంభై నాలుగు నుంచి రెండు వేల నాలుగు వరకు కూడా దాని గురించి గోరుకల్లు రిజర్వాయర్ గురించి పట్టించుకున్న పాపాలు పోలేదు. రాజశేఖర రెడ్డి గారు ఇచ్చిన తర్వాత ఆ రిజర్వాయర్ గురించి ఇమీడియట్ గా నిధులు కేటాయించి దాన్ని శరవేగంగా పనులు చేయడం జరిగింది. కానీ రెండు వేల పద్నాలుగు నుంచి పంతొమ్మిది వరకు ఆ రిజర్వాయర్ దాదాపుగా పూర్తి చేయాలనే ఆలోచన కానీ ఏమీ గత ప్రభుత్వం చేయలేదు. కానీ మన ప్రభుత్వం వచ్చిన తర్వాత కానీ పూర్తి చేయాలనే ఆలోచన కాకుండా దాంట్లో కేవలం నీళ్లు నిలబెట్టేదానికి కూడా మూడు నాలుగు టీఎంసీలకు మించి రెండు వేల పద్నాలుగు నుంచి పంతొమ్మిది వరకు కూడా పెట్టిన పాపాలు. కానీ మన ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత దాంట్లో ఉన్న రిజర్వాయర్లను ఖచ్చితంగా మనం పూర్తి స్థాయిలో నింపాలని చెప్పి జగన్మోహన్ రెడ్డి గారి ఆదేశాల మేరకు మన మంత్రి గారు సూచనలు అలాగే ఎమ్మెల్యే గారి సూచనల మేరకే పది టీఎంసీల పైన పదకొండు టీఎంసీలు కూడా మనం ఈ రోజు నిలుపుకోగలుగుతున్నాం అంటే అది ఈ ప్రభుత్వం యొక్క కృషి, మన మంత్రి గారి కృషి, ఎమ్మెల్యేల కృషి వల్లనే ఇది జరుగుతుంది. ఎందుకంటే ఒకసారి చూసుకోండి, పద్నాలుగు నుంచి పంతొమ్మిది వరకు గోరుకల్లు రిజర్వాయర్లు ఎంత నీళ్లు నిలబెడుతున్నాం, పంతొమ్మిది తర్వాత ఎంత నీళ్లు, ఈ సంవత్సరం కూడా ఇంత కరువు ఉన్నప్పటికీ కూడా గోరుకల్లు రిజర్వాయర్లో పదకొండు టీఎంసీలు మేము ఐఏబీ మీటింగ్స్ లో ఇక్కడ సర్వసభ్య సమావేశంలో చెప్పిన మేరకు పదకొండు టీఎంసీలు నీళ్లు నిలపడం వల్ల ఈ రోజు కూడా మూడున్నర టీఎంసీ ఉన్నాయి. దానివల్ల అక్కడ ఉన్న ఎస్ఆర్బీసీ కింద సాగు చేసుకున్నటువంటి రైతులకు అలాగే త్రాగునీటి ఇబ్బందులు సమ్మర్లో కూడా ఇబ్బంది లేకుండా ఈ రోజు కూడా మూడున్నర టీఎంసీలు పెట్టినారు. అలాగే అవుకు రిజర్వాయర్లో కూడా రెండు వేల పంతొమ్మిది తర్వాతనే నాలుగు టీఎంసీలు నాలుగు పాయింట్ పదహైదు టీఎంసీల కెపాసిటీ ఉంటే గతంలో అది ఎప్పుడో కంప్లీట్ అయింది. రాజశేఖర రెడ్డి గారు దాన్ని నాలుగు టీఎంసీలకు పెంచడం జరిగింది తిమ్మరాజు చెరువును. కానీ ఏ రోజు కూడా పద్నాలుగు నుంచి కనీసం పూర్తి స్థాయిలో నీళ్లు నింపాలనే ఆలోచన కూడా గత ప్రభుత్వాలు గతంలో పద్నాలుగు నుంచి పంతొమ్మిది వరకు ఉన్న చంద్రబాబు నాయుడు గారు దాన్ని ఏమాత్రం ఆలోచన చేయలేదు.
మన ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన రెండు వేల పంతొమ్మిది నుంచి ప్రతి సంవత్సరం కూడా నాలుగు పాయింట్ పదహైదు టీఎంసీలు పెట్టడం జరిగింది. దానికి స్థానిక శాసనసభ్యులు అలాగే మంత్రి గారి కృషి వల్లనే, మన ముఖ్యమంత్రి గారు ఇది వల్లనే పూర్తి ప్రతి నాలుగు సంవత్సరాలుగా మన పూర్తి స్థాయిలో, ఈ సంవత్సరం నీళ్లు తక్కువ ఉండడం వల్ల మనం పూర్తి స్థాయిలో పెట్టలేకపోయాం. కానీ గత నాలుగు సంవత్సరాలుగా రిజర్వాయర్లో కూడా పూర్తి స్థాయిలో నింపడం జరిగింది. అయితే ఇన్ని మంచి కార్యక్రమాలు, ఇన్ని కరోనా ఇబ్బందులు వచ్చినప్పటికీ కూడా అన్ని నియోజకవర్గాల్లో మన ఎమ్మెల్యేలు కానీ వాళ్ళ ఇదిలో కానీ వెల్ఫేర్ స్కీమ్స్ కానీ బ్రహ్మాండంగా చేయడం జరిగింది. వారిని మనం కూడా ఎందుకంటే వారు చేసిన సేవలకు కానీ, అలాగే జిల్లా పరిషత్ పరంగా కూడా ఎమ్మెల్యేలు మన మంత్రి గారు కూడా వాళ్ళు ఇచ్చిన సూచనలు సలహాల మేరకే ఇప్పుడే మీకు చెప్పాను. రెండు వేల పద్నాలుగు పంతొమ్మిదిలో పద్నాలుగు నుంచి పద పంతొమ్మిది వరకు జిల్లా పరిషత్కు మనకి ఏ రోజు కూడా ఐదు కోట్లు ఆరు కోట్ల మించి మనకు రాలేదు. కానీ రెండు వేల ఇరవై ఒకటి ఇరవై రెండు నుంచే దాదాపు పది కోట్లు, రెండు వేల ఇరవై ఒకటి ఇరవై రెండులో పది కోట్ల పైన మనకు నిధులు జమ కాబడినాయి. అలాగే ఇరవై ఒకటి ఇరవై రెండులో కూడా పన్నెండు కోట్లు, ఈ సంవత్సరం కూడా జనవరి ముప్పై ఒకటి వరకు ఇరవై మూడు ఇరవై నాలుగు కూడా పదకొండు కోట్లు నిధులు జమ కాబడినాయి అని చెప్పేసి గతంలో పోస్తే ఇంత ఉన్నప్పటికీ కూడా ఇంకా మంత్రి గారు ఆ మనకు డిస్టిక్ రిజిస్ట్రార్లకు అందు ఫోన్లు చేసి మనకు అపోర్షన్ అనే అమౌంట్ లో వాళ్ళని అడ్జస్ట్ చేయించడంలో కావచ్చు, ఇంకా అపోర్షన్ కానీ కూడా ఇప్పుడు కూడా ఇంకా ఇప్పుడు మంత్రి గారికి కూడా చెప్పడం జరిగింది. వాటిని కూడా మేము మాట్లాడిచ్చి చేస్తామని చెప్పేసి ఈ విధంగా మంత్రి గారి ఈ సహకారం ఉండబట్టే మనకి ఈ మేరకు నిధులు అడ్జస్ట్ అయినాయి. ఇంకా ఇంత ఇంత డబ్బులు వచ్చినాయంటే అది మంత్రి గారి సహకారం వల్లనే. అలాగే మా సిఓ గారు కూడా ఎప్పటికప్పుడు డిస్టిక్ రిజిస్ట్రార్లతో మాట్లాడి మనకు అడ్జస్ట్ చేయించడంలో అందరు కూడా గౌరవ కలెక్టర్లు గారు కానీ అందరూ సహకరించడం వల్లనే ఈ మేర మనకు నిధులు రాబడినాయని చెప్పేసి ఇంకా మరింతగా మినిస్టర్ గారి స్థానం ఎప్పుడు కూడా మంత్రి గారు సర్పంచ్ గారి నుంచి పనిచేసినారు కాబట్టి ఎప్పుడు కూడా చెప్తుంటారు స్థానిక సంస్థలు నేను ఏదైనా ఇక్కడ అమౌంట్ ఉన్నాయంటే మీకు ఇంకా నిధులు రావాలా, మీకు ఎప్పుడు మనం అందరం కూడా స్థానిక సంస్థల్లో ఉన్నట్టు సభ్యులుగా జెడ్పీటీ సభ్యులు కావచ్చు, ఎంపీపీలు కావచ్చు, సర్పంచులు కావచ్చు, మనం గర్వంగా ఫీల్ కావాలి. ఎందుకంటే మన స్థానిక సంస్థల ప్రతినిధిగా అయినటువంటి మన మంత్రి గారు మంత్రిగా ఉండడం, బుగ్గన రాజేంద్ర రెడ్డి గారు మంత్రిగా ఉండడం కూడా మనం కూడా అదృష్టం. ఎప్పుడు కూడా చెప్తుంటారు నాకు ప్రతి సందర్భంలో కూడా స్థానిక సంస్థలకు ఇంకా మరిన్ని నిధులు ఉండాలి, ఇంకా ఇది ఉండాలి లోకల్ పార్టీస్ అని చెప్పేసి. దానికోసం కూడా ఇప్పుడు కూడా మనం అడగకపోయినా కూడా సీనియరైజ్ గ్రాంట్ మైనింగ్ వాళ్ళతో మాట్లాడి ఇంకా రావాలి కదా, ఎంత రావాల్సిన అమౌంట్ ఇంకా చేసి అది చేస్తే మన జెడ్పీటీ సభ్యులకు కానీ ఇంకా ఎక్కువ మరింత నిధులు కూడా మనం ఇచ్చేదానికి డెఫినెట్ గా సాధ్యమవుతుంది. ఆ మేరకు మినిస్టర్ గారు మనకు ఎప్పుడు అంతగా జిల్లా పరిషత్కు అన్ని విధాలుగా సహకార సహకారాలు చేస్తున్నారు. అలాగే ఈ మన జిల్లా అభివృద్ధికి సర్వతోముఖ అభివృద్ధి సహకరించిన ప్రతి ఒక్కరికి ఎమ్మెల్యేలకు కావచ్చు, ఎంపీలకు కావచ్చు, గౌరవ అందరికీ కూడా ధన్యవాదాలు తెలుపుకుంటూ.
ఏది వచ్చిందా? ఏది మేడం? సార్ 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 శివ గారి దగ్గర అన్నా, ఇంకోటి మర్చిపోయినారు.